దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి దేవుడు నాకు ఇచ్చిన సమయం బట్టి మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, మనం అనుదినమును ఆయన ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధ గ్రంథంలో అనేక విషయాలు మనం తెలుసుకుని ఒక సువార్తే సువా సువార్తడిగా సువార్తరాలుగా నీ మాటలు అనేకులుగా ఆయన వాక్యాన్ని ప్రకటించేవారుగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది కాబట్టి ఆయన మాటలో ఆయన ఆత్మీయతను మనం కలిగి ఉండాలి. ఈరోజు ఒక మాట నేను మీకు తెలియపరుస్తాను. దేవుని కొరకు కనిపెట్టుకునుట. ఎవరి కొరకండి? దేవుని కొరకు కనిపెట్టుకునుట. ఈరోజు ఆయన యొక్క మార్గంలో మనం ఉన్నాం, ఆయన స్థితిలో ఉన్నాం అంటే కనుక ఈరోజు ఆయన కొరకు మనము కనిపెట్టుకుని వారుగా ఉండాలని దేవుడి యొక్క లేఖనంలో సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనం వింటున్న మాటలను మన యొక్క హృదయములో జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఈ మాటలు మనకి అర్థమైన రీతిగా ఉంటాయో, ఎప్పుడైతే దాన్ని గ్రహించుకునే మనసు మన దగ్గర ఉంటుందో ప్రతి మాట నీకు అర్థమవుతుంది. గ్రహించలేసి మనసు లేకపోతే కనుక దేవుని సన్నిధికి వెళ్ళిన సంవత్సరాలు గతించిపోయినా, ఎన్ని వాక్యాలు విన్నా, ఎన్ని సన్నిధులకి వెళ్ళినా మనం ఏముందండి? గ్రహించలేని మనసు. ఈరోజు ప్రతిదీ అర్థం చేసుకోవాలి, దాన్ని మనము నడుచుకునే వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటను మీకు సెలవిస్తున్నాం. విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఈ విధంగా మనకి రాయబడుతుంది. విలాప వాక్యములో మనం చూస్తున్నప్పుడు చాలా చక్కటి విషయాలు మనకు రాయబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుసంబంధం ప్రతి విషయంలో కూడా మరి ఎవరి కొరకు కనిపెడుతుంటే దేవుని కొరకు కనిపెట్టుకునే వారిగా ఉండాలని దేవుడి లేఖనంలో సెలవిస్తూ ఉన్నారు. ఇక్కడ యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుస్తున్నది కనుక మనము నిర్మలమును కానున్న వారము, అనుదినమును నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎత్తైనా ఎంతైనా నమ్మతగిన వాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎంతైనా నమ్మతగిన వాడని వాక్యం చదివిస్తుంది. ఇక్కడ ఇరవై నాలుగు వచనంలో యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉంచుకొనుచున్నాను. నేను చూడండి, ఇక్కడ చక్కగా ఆ మాటలు ఎందుకు మనకు రాయించండి కనుక, దేవుని కొరకు నువ్వు ఏ రీతిగా కనిపెట్టుకున్నావో, దేవుని కొరకు ఎలా నువ్వు కనిపెట్టావో, ఆయన వాత్సల్యత గలవాడు, ఆయన నమ్మతగినవాడు, ఆయనకు ప్రేమ స్వరూపం. ఇలాగా అనేక విషయాలు మనకి బైబిల్లో రాసి ఉన్నాయి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గుర్తించినట్లయితే కనుక యెహోవా కృప గలవాడు, ఆయన వాత్సల్యత ఎంతండి ఎడతెగక నిలిచి ఉంది. ఎడతెగక ఎప్పుడు ఎడతెగక నిలిచి ఉంటుంది. అంతే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన మాటలు ఎంత పరిపూర్ణమైనదో, ఆయన వాక్యం ఎంత పరిపూర్ణమైనదో, ఆయన కృప ఎంత పరిపూర్ణమైనదో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎంత పరిపూర్ణంగా ఉందంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరము కూడా దేవుని వాక్యాన్ని, దేవుని మాట తెలుసుకోవాలి. అందుకే అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యతప్పుడు ప్రతిరోజు కొత్తగా అనుదినము నూతనమైన జీవితం అండి. పుట్టిన ప్రతి బిడ్డ ఎంత నూతనముగా జన్మించబడ్డాడు అంటే వారు క్రొత్తగా జన్మించబడ్డారు కాబట్టి మన జీవితంలో ప్రతి సంవత్సరం గతించిపోతుంది కదా. ప్రతి సంవత్సరం గతించి గతించి అయిపోతుంది. మనం ఏమైపోతున్నాం? నూతనముగా అంటే సంవత్సరం పుట్టినరోజు చేసుకోవడం నూతనంగా గతించిపోతాం కాదండి. మనము నూతనముగా సృజించబడాలన్నా, నూతనముగా సృష్టించబడాలన్నా కానీ మనము హృదయంలో మార్పు చెందాలి. అప్పుడు ఒకప్పుడు ఈ లోకస్థలంగా ఉన్న నీవు దేవుని వద్దకు వచ్చినప్పుడు, ఆయన మాటలు హృదయంలో ఉన్నప్పుడు, ఆయన వాత్సల్యత నీకు చూపినప్పుడు, నిత్యం మనం నిలిచినప్పుడు మన మార్పు అనేది మన జీవితంలో చెందుతుంది. ప్రియ దేవుని బిడ్డ, మార్పు అంటే మనము హృదయం మార్చుకోవడం అంటే ఆలోచన. ప్రియ దేవుని, మన హృదయంలో ప్రతిదీ కూడా ప్రతి ఆలోచన చేంజ్ అయిపోతూ ఉంటుంది.
నువ్వు నీవు ఆలోచించే ప్రతి మాట దేవుని వైపు ఆలోచించేవారుగా ఉంటావు. ఒకప్పుడైతే ఈ లోకమును ఆలోచన ద్వారా నువ్వు ఆలోచించేవారుగా ఉంటావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అయితే కనుక మనము దేవుళ్ళు ఎప్పుడైతే ఉన్నామో అన్నాడు, అనుదినము నూతనముగా ఆయనకు ఏం చేస్తాడండి? వాత్సల్యత పురుషుడు గొప్పగా ప్రతిరోజు క్రొత్తగానే ఉండాలి, క్రొత్తగా నేను సరి చేసుకోవాలి. ఈరోజు నీకు దేవుని వాక్యం క్రొత్తగా తెలుసుకోవాలి. ఇది మనకు ఆలోచన, క్రొత్తగా తెలుసుకోవాలి, క్రొత్తగా నడవాలని. ప్రియ దేవుని బిడ్డ, అందుకే దేవుని వాక్యం అంటుంది, మనం అనుదినమును కూడా నూతనముగా తెలుసుకోవాలంటే కొత్తగా తెలుసుకోవాలంటే దేవుని వాక్యం ఎన్నిసార్లు తెలుసుకున్నా కొత్తగానే ఉంటుంది, ఇప్పుడు పాతదైపోదు. నువ్వు గుర్తుపెట్టుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని వాక్యములు ఎంతో సత్యం ఉంది. అంతేగా ఆయన కృప గలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక ఎడతెగక ఎప్పుడు నిలిచి ఉంటుంది. మన మీద ఏం చేస్తా చెప్పండి? వాడు నీకు ఏదైనా సాయం చేస్తాను, డబ్బు ఇస్తాను, లేకపోతే ఏదన్నా సాయం పడితే నీకు వాడికి ప్రేమ కలిగి ఉంటావు, అంతే కదా, వాడు ఆ కుటుంబం ఆదరించాడని అని ఈ రీతిగా ఉంటాం. కానీ దేవుని యొక్క వాత్సల్యత మాత్రం ఎడతెగక నిలిచి ఉంటుంది. మనం కూడా అలా ఉండాలి. ఈ లోక మనుషులు డబ్బు ఎత్తే ఒకలాగాను, డబ్బులు ఇవ్వకపోతే మరొకలాగాను, మా ఒక్కొక్క భావములు తెలుసు కదా, ఒక్కొక్క రీతిగా దేవుడు అన్ని ఇస్తుంది కదా. ఎందుకంటే ఒకే ఒక్కొక్క భాగం ఉండదు, వేరు వేరు ఆలోచనతో ఉంటారు. వాళ్ళ ఇష్టం వెళ్ళినప్పటికీ అది వాళ్ళ ఇష్టం. వారు ఎప్పుడైతే దేవుని ఎందుకు తెలుసుకుంటారో అప్పుడు అందరు అందరు కలిసి ఒకే బాట మీద నడుస్తారు, ఒకే ఆలోచనగా ఉంటారు. దేవుని వైపు ఉండేవారు ఒక ఆలోచన వేరేగా ఉంటుంది, దేవుని వైపు లేని వారు మరో ఆలోచన వేరేగా ఉంటుందండి. ఈ రోజును గుర్తుపెట్టుకోవాలి. దేవుని విషయంలో నీవు నిత్యము అనుదినమును పోరాడి ఆయన మార్గంలో స్థిరంతముగా ఉన్నామంటే కనుక ఆయన అంటున్నాడు, అనుదినమును నూతనముగా ఆయనకు వాత్సల్య పురుషుడు కాబట్టి నీవు ఎంతైనా నమ్మతగిన వాడు, ఎంతైనా నమ్మతగిన వాడు, గొప్పవాడైనా. అందుకే ఆయన కొన్ని ఆలోచన మనకు వస్తాయి. ఇప్పుడు మనము వాక్యం నేర్చుకోవాలి. మనం కూడా అనుదినము నూతనముగా సృజించబడాలి, నూతనముగా తెలుసుకోవాలి. నూతనముగా సృష్టించబడాలంటే కనుక వాక్యములో సారాంశం తెలుసుకోవాలి. ఆయన మాట నిత్యంలో మనం నిలుచుకోవాలండి. అందుకే యెహోవా నా భాగమని నన్ను కొలుచున్నాను అంటే యెహోవా నా భాగము, ఆయన సగము అంటే ఆయన ఆయన నడవాలి, ఆయన జీవించాలి. అంటే రోజు మనం ఒక ఆదర్శం తీసుకోవాలి, ఒక ఆదర్శంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని విషయంలో దేవుని మాటలు మన నిత్యము ఉండి కనుక మన జీవితం అంటే నమ్మకముగా ఉంటే ఆత్మస్థితిలో ఉంటాం.
దేవుని కొరకు ఎప్పుడైతే మనం కనిపెట్టామో, దేవుని కొరకు ఆశ కలిగి ఉన్నామో, ఆత్మీయత నమ్మకము నమ్మకం స్థితిలో ఉంటుంది. ఆ స్థితిలో మనం ఉండాలి ప్రియ దేవుని పిల్లలు. అందుకే అంటున్నాడు అండి, నమ్మకం ఉంచుకొనుచున్నాను. ఎవరిని? ఆయన యందు నమ్మకం ఉంచుకున్నాను. ఇక్కడ ఏమన్నాడు? ఎవరి కొరకు కనిపెట్టామంటే ఆయన వాత్సల్యత కాబట్టి, ఆయన కృపగలవాడు కాబట్టి, ఆయన దయగల దయగలవాడు కాబట్టి. ఈరోజు మనం చూస్తే కనుక అనేక విషయాలు రాయబడి ఉన్నాయి. ఆయన అంటున్నాడు, వాత్సల్యత అనుదినమును తనలో నూతనముగా పుట్టుచున్నది. మనకు ఒకసారి పడుతుంది చెప్పండి. ఈరోజు వాక్యం చదివితే మళ్ళీ వారం దాకా వాక్యం చదవలేం. ఈరోజు వాక్యం అంటే మళ్ళీ వారం దాకా వాక్యం వినం. ఈరోజు మందిరానికి వస్తే మళ్ళీ వారం దాకా మందిరానికి రాం. ఇది మన ఆలోచన. ఇంకెక్కడ నూతనంగా మనకు పుడత చెప్పండి? ఆయన అనుదినము నూతనముగా, వాత్సల్యత నూతనముగా అంటే చెప్పండి, ఆయన అనుదినము ఏం చేస్తాడు? ఆయనకి మనస్సు అంటే వాత్సల్యత పుడుతున్నారు. ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం నేర్చుకోవాలి, ఇంకా ఏ వాక్యం వినాలి, ఇంకే వాక్యంలో అందరూ బలపడాలి అనే మాటలు మనకు తెలియపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం ఆయన మాటలు, ఆయన వాక్యానికి లోబడి వాక్యసారం మన జీవితంలో మనం కలిగి ఉండాలి. ఎంతైనా సమయంలో మనం అందుకే అన్నాడు, యెహోవా నువ్వు నా భాగమయ్యా, నేను ఆ నమ్మకంతో ఉన్నాను. ఆ నమ్మకం సంపాదించుకోవాలి. ఆ ఏదైనా మనకు వద్దులే అనుకోకూడదు. అవునా? వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్న ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని సంగమా, దేవుడు మన పట్ల అనేకమైన కార్యం జరిగించాడు. గుర్తున్నాయా? మర్చిపోయామా? ఎంత కృప చూపించాడు ఆయన, ఎంత కనికరం చూపించాడు, ఎంత మేలుగా నడిపించాడు. ప్రతి ఒక్కరిని ఆయన ఆదరించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదరణకర్తగా ఉన్నాడు ఆయన. అందుకే మనందరం ఈరోజు వాత్సల్యత కలిగి ఉండాలి. ఆయన వాత్సల్యత కలిగి ఉన్నాడు కాబట్టి ఎడతెగక నిత్యము అని ప్రేమ నిలుస్తుంది. ఈరోజు నువ్వు ఆయన కొరకు కనిపెడితే కనుక నువ్వు అలాగే ఉంటావు. ఎవరి కొరకు? దేవుని కొరకు నువ్వు కనిపెట్టాలి, కనిపెట్టుకుని నేర్చుకోవాలి. అందుకే ఆయన ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే లూకా సువార్త రెండు రోజులు చూద్దాం. ఇంకా చాలా విషయాలు మనకు ఉన్నాయి. ఎందుకంటే మనం తక్కువ సమయంలోనే తక్కువ మాట నేర్చుకోవాలి. ఎక్కువగా చెప్పిన ఎవరు వింటారు రోజుల్లో? ఎక్కువ మాట ఇంట్రెస్ట్ చూపించరు చాలామంది. దేవుని వాక్యం అంటే చాలా ఎక్కువ సమయం అయిపోతే వాళ్ళు వినడానికి కష్టం అయిపోతుంది. తక్కువ మాట తక్కువ సమయం ఉంటేనే వాళ్ళకి ఎంత ఆనందపరంగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం అంటే ప్రతి విషయంలో కూడా మాటలు. అందుకే నేను మాట చెప్తాను, రోజుకి ఒక మాట నేర్చుకున్న వారానికి ఏడు మాటలు అవుతాయి అండి. రోజుకి ఒక మాట నేర్చుకున్న వారానికి ఏడు మాటలు అవుతాయి, నెలకి ముప్పై మాటలు అవుతాయి, అలా సంవత్సరానికి పన్నెండు మాటలు. ఇంకెలా అలా మనం పెంచుకుంటే పోతే ఒక్క మాటను నువ్వు ప్రతిరోజు నవలంబించినట్లయితే కనుక, ఓ మాట నువ్వు ఆలోచన చేసినట్లయితే కనుక ప్రియ దేవుని బిడ్డ, ప్రతిరోజు ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుంటుంది కనుక ఈరోజు ఈ మాట నా హృదయంలో హత్తుకుంది. ఏమో ఎలాంటి మాట, ఎలాంటి వాడు ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టిస్తున్నది. అనుదినము నూతనముగా నేను సృజించాను, నూతనముగా పుట్టించవాలంటే కనుక ఆలోచన మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఉండాలంటే కనుక దేవుని కొరకు కనిపెట్టుకోవాలి అని అన్నాడు. ఆయన వాత్సల్యత కనుక ఎడతెగక ఉంది కాబట్టి మనందరము అనుదినముగా ఉండాలి. అందుకే నువ్వెంతైనా గొప్పవాడవు అని, అందుకని పెద్ద పేరు ఆయనకి. ప్రియ దేవుని బిడ్డలారా, మన పేర్లు కాదు కానీ చక్కగా ఆయనకి అనుభవం కలిగి అనుకువ కలిగి మనం నేర్చుకోవడము ప్రయాసపడాలి. ఆయనలో వాత్సల్యత ఏదుందో దాన్ని చక్కగా తెలుసుకోవాలి. అప్పుడే మనము ఎంతైనా వారిగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈయన మాటలు మనకు చదివిస్తుంది కాబట్టి అంతేగాని ప్రతి విషయంలో నేను నమ్మక ఉంచుకుని ఉన్నాను. ఎవరైందండి? ఆయన యందు. ఈరోజు అటు నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. ఆయన కృపలో మనము వర్ధలపడాలి, ఆత్మగా నడుచుకోవాలన్నా ఈరోజు దేవుని వాక్యం అంటుంది కాబట్టి మన ప్రతి దినమును కూడా గనుక మన నిర్మలము కారణవారం. ఎప్పుడు కూడా చెడ్డవారం కాదు, మంచివారుగా ఉంటాం. మనం ఎప్పుడు కూడా ఆయన త్రోసివేయబడేవారం కాదు, ఆయనలో చేర్చుకునే వారిగా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం కూడా ఆయన మాటలకు ఆయన వాక్యానికి లోబడాలి, ఆత్మంగా జీవించాలి, ఆత్మంగా నడవాలి, ఆయనలో మనం బలపడాలి. కాబట్టి మనం ఆత్మీయ ఆహారము అనగా దేవుని వాక్యము ద్వారా కనిపెట్టాలి. అంటే దేవుని కొరకు మనం కనిపెట్టి నేర్చుకుంటుంది కనుక, ఆయన కొరకు మనము ప్రయాసపడుతుంది కనుక దేవుడు మన పట్ల ఎంతో అద్భుతంగాను మేలుకరంగా జరిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన మార్గంలో స్థిరంతముగా ఉండి ఆయన వాక్యము ద్వారా నడవాలని ప్రభుపేట మరొకసారి మీకు మనం చేస్తూ ఉన్నాను. దేవుని కృపలు మనము వర్ధిల్లబడాలన్నా, ఈరోజు ఆత్మీయంగా ఉండాలంటే కనుక ఏం చేయాలంటే కనుక దేవుని వెతకటము మన జీవితంలో ఒక సాక్షాత్తముగా కలిగి ఉండాలి. దేవుని ఆత్మలో మన నిత్యము కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అటువంటి కృప ద్వారా మనం ఎప్పుడైతే జీవించబడతామో, ఆత్మీయంగా నడిపించబడతామో, ఆత్మీయ జీవితాన్ని మనము ప్రతి దినమును దాన్ని జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలని మరొక్కసారి మీకు మనం చేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలు, నిత్యము ఆయన మాటల ద్వారా ఆయన వాక్యం ద్వారా ఉండి నడుచుకోవాలి. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుస్తుంది కాబట్టి ఆయన కృపగలవాడు. ప్రియ దేవుని పిల్లలు, ఆయన వాత్సల్యత ఉంది ఖచ్చితంగా ఎడతెగక మన మీద ఉంది కాబట్టి మనం ఎప్పుడు కూడా కనుక మనము నిర్మలం కాలేదు, ఎప్పుడు మనము ఆయన దూరం అయిపోలేదు. ఆయన కృప మనం వచ్చింది కాబట్టి మనము ఆయన సన్నిధిలో గొప్ప సాక్షిగాను గొప్ప మహిమగా మనం జీవించాలి. మన జీవితంలో అనుదినమును నూతనముగా వాత్సల్యత పుట్టుతున్నది కాబట్టి అటువంటి పుట్టింపు ఆ జీవితంగా మనం కూడా ఉండాలి. నూతనంగా అంటే బైబిల్ చదవడం నూతనం కావాలి, వాక్యం వినడం నూతనంగా తెలుసుకోవాలి. ఇలాంటి నూతనమైన అనేక విషయాలు ఉన్నాయి. ప్రియదేవుని అటువంటి కృపలో మనందరం వర్ధిల్లబడాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ యొక్క మాటలు మన యొక్క హృదయంలోను మన కుటుంబంలోను ఫలింపజేసి వాక్యమనుసారంగా ప్రతి ఒక్కరు నడవాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, సర్వశక్తిగల దేవానికి వందనములు. నీ కృపయందు నీ ప్రేమందును నీ ఆత్మను మమ్మల్ని నడిపించి నీ మార్గం మమ్మల్ని స్థిరపరిచిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞత స్తోత్రం తండ్రి. నీ దయగల హస్తంతో నీ కృపయందును నీ ప్రేమలో మమ్మల్ని నడిపించిన బిడ్డల బట్టి నీ కొందము, నీ కృప బట్టి నీ కొందరములు. నీ దయగల హస్తంతో ప్రతి బిడ్డను ప్రతి ఒక్క కుటుంబాన్ని నీ నామానికి అప్పగించుకుని బిడ్డల బట్టి కార్యం జరిగించండి. వారు చేస్తున్న ప్రతి పనులు మీరు దీవించండి. వారికి ప్రభు కష్టానికి ప్రతిఫలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడు ఘనమైన వాడు సర్వశక్తి దేవుని కృప కాపు నిత్యమును అనుదినమును వారికి వారి కుటుంబాలకి మేలుకరంగా దేవునికి నడిపించి గొప్ప సాక్షిగా కుటుంబాలు మీరు వాడుకోమని కృప చూపించమని ప్రభా, ఇంతవరకు నువ్వు విన్న మాటలు మా యొక్క హృదయం నింపుకొని మా జీవితం ఫలింపచేయమని ప్రతిదినం నూతనముగా ప్రభా నూతనమైన మాట సృష్టించబడిన కృప చూపించి ప్రార్థన చేస్తున్నాం. దాన్ని నూతనంగా పుట్టుచున్నది కాబట్టి అటు నూతనమైన మాటలు మేము అనుదినం తెలుసుకునే కృప ధన్యత మా అందరికీ అనుగ్రహించి నీ కృప ద్వారా మనందరూ బలపరచమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.